Congress party ఓ సముద్రం, వందేళ్ల చరిత్ర ఉన్న పార్టీ. అంత పెద్ద పార్టీ అంటే సీనియర్ నాయకులు ఉంటారు కదా, కదా ఏంటి ఉన్నారు. ఆ జిల్లాలో అయితే చాలా మందే ఉన్నారు. పదేళ్ల తర్వాత తెలంగాణలో congress అధికారంలోకి రావడంతో ఆ సీనియర్లంతా పదవుల కోసం క్యూ కడుతున్నారట. ఆ ముచ్చటేంతో జర చూద్దామా?
ముందే అనుకున్నాం కదా తెలంగాణ congressలో సీనియర్లు ఎక్కువని, మందెక్కువైతే మజ్జిగ పల్చనైతది. ఇక్కడ ఇలాగే ఉంది. ఎక్కడంటారా? ఇంకెక్కడా, నిజామాబాద్ జిల్లాలో. లొల్లి ఎందుకంటారా? శాసనసభ ఎన్నికల్లో గెలిచిన ఆనందంలో ఉన్నారు. ఈ గెలుపుతో congress సీనియర్లందరి చూపు పదవులపై పడిందట. కొందరు ఎంపీ ఎన్నికల్లో టికెట్లు ఆశిస్తుంటే మరికొందరు నామినేటెడ్ పదవుల కోసం పాట్లు పడుతున్నారు. నిజామాబాద్ జిల్లా congress పార్టీకి కంచుకోట. ఈ జిల్లాలో అందరూ సీనియర్లే. ఎన్నో ఏళ్లుగా congress పార్టీని నమ్ముకుని ఉన్నవారే వారంతా. గడిచిన పదేళ్లు వారందరికీ ఓ చేదు చరిత్ర. తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలోకి రాకపోవడంతో మిన్నకుండిపోయారు. ఇప్పుడు congress అధికారంలోకి వచ్చింది. జాతీయ స్థాయిలో చక్రం తిప్పిన నాయకులంతా ఇప్పుడు మంచి జోష్లో ఉన్నారు. సీనియర్లైతే పదవుల పంద్యారంలో ముందుంటామని కలలు కంటున్నారు. ఇందుకోసం కొందరు పావులు కదపడం ప్రారంభించారట. శాసనసభ ఎన్నికలు ముగిశాయి. congress విజయం సాధించింది. అందరి చూపు పార్లమెంట్ ఎన్నికలపై పడింది. త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల బరిలో నిలిచేందుకు congress సీనియర్లు పోటీ పడుతున్నారు. చేతిలో అధికారముంది, ప్రజల్లో మార్పు వచ్చింది, టికెట్ తెచ్చుకున్నామా ఇక గెలుచుడే అన్న ధీమాగా ఉన్నారు congress సీనియర్లు. వీరిలో ముందు వరుసలో ఉన్నారు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ నిజామాబాద్ అర్బన్ టికెట్ ఆశించారు. ఆ సీట్ను మరో సీనియర్ నాయకుడు షబ్బీర్ అలీకి కేటాయించింది congress. దీంతో రానున్న ఎంపీ ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ టికెట్ కోసం మహేష్ కుమార్ గౌడ్ పట్టుపడుతున్నారని అంటున్నారు. ఇదే కాదు, మహేష్ కుమార్ గౌడ్ పార్టీ పరంగా మరో పెద్ద పదవి వచ్చే అవకాశం కూడా ఉందని congress శ్రేణులు చెప్పుకుంటున్నాయి. congress అంటేనే పెద్ద పార్టీ. ఇక్కడ సీనియర్లే కాదు, పోటీదారులు కూడా ఎక్కువే. ఎంపీ బరిలో మరో సీనియర్ నాయకుడు, పార్టీ జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి కూడా ఉన్నారంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మోహన్ రెడ్డి మరో నాయకుడు సునీల్ రెడ్డి కోసం బాల్కొండ సీటు వదులుకోవాల్సి వచ్చిందట. అధిష్టానంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి సముదాయించడంతో బాల్కొండ నుంచి తప్పుకున్న మోహన్ రెడ్డి ఇప్పుడు ఎంపీ టికెట్ కావాలని పట్టుబడుతున్నారట. ఆయన టికెట్ అడగడంలో తప్పు లేదంటున్నారు కొందరు సీనియర్ నాయకులు. ముందే చెప్పినట్లు congress పార్టీలో సీనియర్లే కాదు, ప్రజాస్వామ్యం కూడా ఎక్కువే. నిజామాబాద్ ఎంపీ టికెట్ కోసం మరో ఇద్దరు సీనియర్లు పోటీ పడుతున్నారట. బెల్లం చుట్టూ ఈగలు అని కాదు, కానీ అధికారం చుట్టూ సీనియర్లుంటారు కదా అంటున్నారట congress కార్యకర్తలు. రెండు వేల పద్దెనిమిదిలో నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసిన మరో సీనియర్ తాహెర్ బిన్ కూడా ఎంపీ టికెట్ రేసులో ఉండడం విశేషం. జుక్కల్ టికెట్ ఆశించిన గంగాధర్ కూడా తనకు ఎంపీ టికెట్ కావాలని లేదా ఎమ్మెల్సీ అయినా ఇవ్వాలని పట్టుబడుతున్నట్టు సమాచారం. వీరితోటే పడలేకపోతున్నామని congress అధిష్టానం అనుకుంటుంటే ఈ మధ్య సొంత గూటికి చేరిన ఆకుల లలిత సైతం రేసులో ఉన్నానని పాట ఎత్తుకున్నారట. నామినేటెడ్ పదవైనా ఓకే అంటున్నారట ఆకుల లలిత. వీరందరూ రేసులో ఉంటే నాకేం తక్కువ అన్నట్లు మరో సీనియర్ నాయకుడు నగేష్ రెడ్డి సైతం ఖర్చీఫ్ వేసే పనిలో పడ్డారు. నామినేటెడ్ పోస్టుల రేసు ఎక్కువగానే ఉందట. నామినేటెడ్ పదవుల పందారంలో మేమూ ఉన్నామంటున్నారు సిటీ congress అధ్యక్షుడు కేశవేణు, నరాల రత్నాకర్, రామర్తి గోపి, బొబ్బిలి రామకృష్ణ, పంచరెడ్డి చరణ్. ఇప్పుడే అధికారంలోకి వచ్చాం, అప్పుడే ఈ పదవుల పందారం ఏంట్రా నాయనా అని congress పెద్దలు తలలు పట్టుకుంటున్నారట.